హాయ్ అండి, హలో, బాగున్నారా? ఈరోజు అయితే కానాగంతల ఇగురేస్తున్నాను. మీలో ఎంతమందికి తెలుసు కానాగంతలు అంటే? తెలియని వాళ్ళ గురించే నేను ఈ కర్రీ ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కానాగంతలు ఇగోండి శుభ్రం చేసేసి ఒక 10 సార్లైనా కడగాలి. కడిగింది క్లీన్ చేసి పక్కన పెట్టాను. పచ్చిమిర్చి సిరికల కింద చీరాను. వెల్లుల్లి, జీలకర్ర, అల్లం అంతే అండి. ఇగురే కదా. ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు పేస్ట్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టాను. కొద్దిగా సరిపడగా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కానాగంతలు ఇగురు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. పులుసు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఎగిరేస్తున్నాను. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. ప్రతి చేప కూడా నేను ఆయిల్లో కొద్దిగా జస్ట్ అలా వేయింతానండి. వేయింతేనే మనకు నీసు వాసన రాదు. ఇగురు కదా, ఆయిల్ ఎక్కువ యాడ్ చేశాను. నేను కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే అడుగు అంటకుండాను. ముందుగానే యాడ్ చేసేసుకుంటున్నాను కాబట్టి తర్వాత అవసరం లేదు పసుపు వేయడం. యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. తర్వాత చీరికల కింద చీరేసి యాడ్ చేస్తాను. ఇగురులో అయితే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఊరగాయ ఊటలాగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్. నాకైతే చాలా ఇష్టం. కరెక్ట్ ప్రాసెస్తో ఏ కర్రీ చేసినా బాగుంటుందండి. టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చి కరివేపాకు మిక్సీ పట్టాను. గ్రేవీ బాగుంటుందని. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే వెల్లుల్లి, జీలకర్ర, అల్లం పేస్ట్ ఇది కూడా వాటితో పాటు ఫ్రై అయిపోద్ది కాబట్టి ముందుగానే యాడ్ చేస్తున్నాను.
జస్ట్ అలా మనం కదుపుకుంటే ఇదంతా కలుస్తుందండి. చేప కదిలిపోకుండా విడిపోకుండా జాగ్రత్తగా ఇలా కదపాలి. చూసి వేసుకుందాం. నేను కొంచెం యాడ్ చేస్తున్నాను, తొందరగా అయిపోద్దండి, ఇక్కడే కదా. కారం అయితే ఎక్కువే యాడ్ చేస్తానండి నేను. నీసు కూరలో కారం ఎక్కువే వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వాటర్ అయితే యాడ్ చేసేస్తున్నాను సరిపడగా మునిగిలాగా. కారం మనకి ఎల్లుల్లి జీలకర్ర మొత్తం అన్నీ యాడ్ చేస్తాం కదండి, ములిగిలాగా ఆయిల్ కూడా వాటర్ కూడా వేసాం కదా. ఆయిల్ పైకి తేలే వరకు కూడా ఉడికించాలి. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు మనకి కర్రీ అయిపోయినట్టు. ఇగురు కదండి, తొందరగా అయిపోద్ది. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఉడికే వరకు ఒక 20 నిమిషాలైనా పడుతుంది. బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక 20 నిమిషాలు వదిలేద్దాం. మనకి ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం ఒకసారి. ఆయిల్ అయితే పైకి తేలిందండి. గ్రేవీగా కావాలి కాబట్టి కొంచెం ఇంకా ఒక 2 నిమిషాలు ఉంచి దించేద్దాము. కానాగంతలు ఎంతమందికి తెలుసు, ఎంతమంది తిన్నారు, టేస్ట్ ఎలా ఉంటుంది అయితే చాలామందికి తెలీదు. నాకు తెలిసి నేను చూసిన చోట్లను బట్టి మీలో తిన్నవాళ్ళు ఎవరైనా కర్రీ ఎలా ఉంటుందో నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన విధంగా కాకుండా ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు కర్రీ, కానీ నా స్టైల్లో నేను చూపించాను. చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ కూడా కొంచెం యాడ్ చేశానండి, సరిపోలేదు. అన్నీ కరెక్ట్ ప్రాసెస్లో మనం వెళ్ళామంటే ఏ కర్రీ అయినా చాలా అంటే చాలా బాగుంటుంది.
కొంచెం గ్రేవీ కింద కావాలి కాబట్టి నేనైతే ఎక్కువ ఎగరబెడతలేదు. ఇగిరే కదా బాగా ఎగరబెట్టేయాలి అని అనుకుంటారు. గ్రేవీ మనకు తర్వాత దగ్గర పడిపోద్దండి. ఇలా ఆయిల్ కింద తేలాలి. చూడండి, ఆవకాయ ఊటలాగా తేలితే మనకి బాగుంటుంది. టేస్ట్ ఎలా ఉందో, కర్రీ ఎలా వచ్చిందో టేస్ట్ చేసి మీకు చెప్తాను. మీకు గ్రేవీ కింద ఉంటేనే ఇగురైనా బాగుంటుంది. చాలామంది బాగా ఎగిరించుకుంటారు, అలా కాకుండా ఇలా గ్రేవీ కింద అవుతే బాగుంటుంది. టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పేస్తాను మీకు. కాలిపోతుంది బాగా. పనసతొనల కింద వస్తుందండి ఈ చేప. నైజం అటువంటిది, ఒకే ముళ్ళు ఉంటుంది. ముళ్ళులు కూడా పెద్దగా ఉండవు. నాకైతే చాలా ఇష్టం. అన్నాను కదా ఒకే ముళ్ళు ఉంటుందని. నా వీడియోలు ఫస్ట్ గుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు కొట్టండి. మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. ఎందుకంటే ఎక్కువ నాన్ వెజ్ తింటామండి, చేపలు అన్నీ ఆల్మోస్ట్ అన్నీ తింటాము. ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ తినాలి కాబట్టి ఇంకా ఎక్కువ తింటున్నాము. ఫస్ట్లో తినేదాన్ని కాదండి నేను. తిండి వల్ల చాలా రోగాలు కంట్రోల్ అవుతాయి అంటున్నారు కాబట్టి తినడం అలా చేసుకున్నాను. ప్రతిదీ తినాలా. లైక్లు కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.